రాజధాని అమరావతి, విజయవాడ మహానగరం, కానూరు షామ్రాక్ ఇంటర్నేషనల్ 260 గజాల్లో ఉన్నటువంటి 4 స్టేర్స్ బిల్డింగ్ అమ్మకంలో కలదు. ఈస్ట్ ఫేస్ ఎలివేషన్ ఎంత ఎక్సలెంట్గా ఉందో చూస్తున్నారుగా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఎలివేషన్. 80 ఫీట్ రోడ్ సమీపంలో 260 గజాల సువిశాలమైనటువంటి స్థలంలో 4 స్టేర్ బిల్డింగ్ ఈస్ట్ ఫేస్ అమ్మకంలో కలదు. దీనికి లిఫ్ట్ ఫెసిలిటీ, కార్ పార్కింగ్స్ అన్నీ టోటల్ ఉన్నాయి. మీకు ఉన్న పలంగా ఇలా అయితే బిల్డర్ సేల్ చేస్తున్నారు. లేదు మీకు కంప్లీట్ చేసి ఇవ్వమంటే సపరేట్గా కంప్లీట్ చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. 260 గజాల్లో మీరు చూస్తున్నటువంటి ఒక్కొక్క ఫ్లోర్కి 2000 SFT వచ్చిందనమాట. టోటల్ ఒక్కొక్క ఫ్లోర్లో కామన్ ఏరియా కార్ పార్కింగ్తో కలిపి 2400 SFT వస్తుంది ఒక్కొక్క ఫ్లోర్కి. టోటల్ 4 ఫ్లోర్స్ బిల్డింగ్ 260 గజాల్లో కానూరు షామ్రాక్ ఇంటర్నేషనల్ స్కూల్ సమీపంలో ఈ బిల్డింగ్ అనేది సేల్కుంది. ఈ బిల్డింగ్ గురించి తెలుసుకోవాలన్నా, ఈ బిల్డింగ్ని చూడాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయొచ్చు. అలాగే రాజధాని అమరావతి, విజయవాడ మహానగరం, హైదరాబాద్ విశ్వనగరం మరియు విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో ఎటువంటి ప్రాపర్టీ కొనాలన్నా అమ్మాలన్నా కాల్ చేయండి. Nooruddin real estate and developers, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. Thank you.